వారణాసిలోని పురాతన శివాలయాలలో ఒకటైన కాలభైరవ మందిరం ప్రత్యేకమైన భక్తి, ఆధ్యాత్మికతతో ప్రపంచం ఎదుట నిలిచింది. ఇది హిందూ మతంలో శివుని ఉగ్రరూపమైన కాలభైరవునికి అంకితం చేయబడిన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. కాలభైరవుడి ఆరాధనతో అనేక మంది భక్తులు తమ జీవిత సమస్యల నుండి విముక్తి పొందుతారని నమ్మకం. ఈ ఆలయం విశ్వేశ్వర్గంజ్ ప్రాంతంలోని బరోనాథ్ లో ఉంది. కాలభైరవుడి విగ్రహం గర్భగుడిలో వెండి ముఖంతో, త్రిశూలంతో వాహనంపై కూర్చుని ఉండటం అతని శక్తిని ప్రతిబింబిస్తుంది. తన ఉగ్ర రూపంతోనే కాక కాలభైరవుడికి పేరు కాలం మరియు మరణం అను అర్థాలను కలిగి ఉండటం విశేషం. అంటే కాలభైరవుడు సమయం మరియు మరణం రెండింటిని అధిగమించి భక్తులకు భయం రానివ్వటమే కాకుండా ఈ భయాలను తొలగించే వాడిగా పూజింపబడతాడు. భారతమాత విశ్వాసం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణు దేవతల మధ్య ఆధిపత్య పోరాటంలో శివుడు ఒక శక్తివంతమైన కాంతి రూపంలో ప్రకాశించాడు. ఈ కాంతి వల్ల బ్రహ్మదేవుడి ఐదో తల కాలభైరవుడిచే శిరచ్ఛేదం చేయబడి ఆ పాపంతో కాలభైరవుడు వివిధ ప్రదేశాల్లో తిరిగి చివరికి వారణాసిలోకి వచ్చాడు. ఇక్కడ బ్రహ్మ పాపం నశించి కాలభైరవుడు శాశ్వతంగా అక్కడ నివసించాడని నమ్మకం. సృష్టిలో ఎవరైనా ఉన్నారు అంటే ఆయన అనుమతితోనే ఉండాలి. ఇది దేవతలకు కూడా వర్తిస్తుంది. కాలభైరవుడు సత్యపిండం అనే పవిత్ర స్థలానికి సంరక్షణ ఇస్తాడు. అక్కడి పవిత్రతకు అతడి అనుమతి లేకుండా ఎవరూ తాకలేరు. ఈ పవిత్ర ఆలయం ప్రతిరోజు వేలాది భక్తులను ఆకర్షిస్తూ వారిలో ఆధ్యాత్మిక శక్తిని కలిగిస్తుంది. కాలభైరవ మందిరం కేవలం ఆధ్యాత్మిక స్థలం మాత్రమే కాదు, అది వారణాసి నగర రక్షకుడిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడకు వచ్చే ప్రతి భక్తుడు ఈ ఉగ్రశక్తి ముందు తమ భయాలు, బాధలు సత్వరమే తొలగిపోతాయని నమ్ముతారు. వారణాసిలోని ఈ ఆలయం పర్యాటకులు, ఆధ్యాత్మికులు, సాంస్కృతిక ఆసక్తి కలిగిన వారందరినీ ఆకర్షిస్తోంది. ఈ మంత్రాలయాన్ని సందర్శించడం ద్వారా మీరు శివుని ఈ గంభీర రూపానికి సమీపమవుతారు. భక్తిభావంతో ఈ ఆలయాన్ని సందర్శించడం ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఇది మనలోని భయాలను దూరం చేస్తూ మన జీవితంలో శాంతి, సఫలం, రక్షణను తీసుకురాగలదు. ఈ ఆలయం గురించి తెలుసుకోవడం ద్వారా మనం శివుని ఈ శక్తివంతమైన రూపానికి మరింత గౌరవం, భక్తి చూపాల్సిన అవసరం ఉన్నదని అర్థం చేసుకోవాలి. కాలభైరవుడి ఆశీర్వాదం ద్వారా మన జీవితాల్లో ఎదురయ్యే అన్ని సమస్యలు తొలగిపోనని, మన ఆత్మ శక్తివంతమై సక్రమంగా ముందుకు సాగుతుందని విశ్వసించాలి. అందుకే వారణాసి వచ్చినప్పుడు ఈ శక్తివంతమైన కాలభైరవుని మందిరం పూజకు వెళ్ళటం, ఆధ్యాత్మిక శాంతి, రక్షణ పొందడం ప్రతి భక్తుని యొక్క ముఖ్య బాధ్యతగా విశ్వసిస్తారు.